అందరూ కూడా మరొకసారి చప్పట్లతో మన శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రభుత్వ విద్యా విధానంలో మార్పులు రావాలి. ప్రభుత్వ బడుల్లో చదువుకునే పిల్లలు కూడా జాతీయ స్థాయిలో రాణించాలని కలలు కంటున్న నాయకుడు నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు rayadurgam పట్టణంలో మూడు వేల ఎనిమిది వందల పన్నెండు మంది విద్యార్థులకు వాళ్ళ తల్లుల అకౌంటులో నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు పడింది. ఇచ్చిన మాట ప్రకారం పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నా దాన్ని మనం ఈరోజు ఇస్తా ఉన్నాం. దానివల్ల rayadurgam పట్టణంలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క మంది అర్హులుగా తేలారు. ఇప్పటికే వీళ్లకు పదకొండు కోట్ల రెండు లక్షల రూపాయల డబ్బులు కూడా వాళ్ళ తల్లుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు కూడా వేశామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
నా పేరు సంజన, మాది rayadurgam. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా తమ్ముడు పేరు నాగార్జున, వాడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మా ఇద్దరికి తల్లికి వందనం డబ్బులు పడినాయి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం.
రాధా, మా ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. స్కూల్ టైం కరెక్ట్ గా పిల్లలకి వచ్చిన దానికి కష్టంగా ఉంటే కూడా స్కూల్ పిల్లలకి బుక్లు అవన్నీ కొనిపించాము. వాళ్ళు తల్లికి వందనం ఇచ్చింది, మాకు బాగా అనుకూలమైంది.